సార్ నమస్తే సార్. ఏం సార్, బా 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 బా, ఏం యాడికి పోయింటివి?
నమస్తే నమస్తే. ఏమి యాడిపోతావు అబ్బా, ఇంకా ఎక్కడ ఇప్పుడు?
ఆ, ఆ, అవునులే.
ముందే చలి, చలికాలం చలి ఎక్కువ ఉంది.
ఆ,
పగలంతా మిద్దెక్కుతా ఆ ఎండ వచ్చేంత వరకు.
ఆ, అవునులే, కాపుకుంటావు పైన పోయి.
ఆ ఎండ ఎక్కువైనాక కిందకు వస్తాం అంతే.
ఇంకొకసారి ఉండే కదా లావుట అయినా, ఇంకొకసారి ఉండే, యాడికి పోయారు వాళ్ళు?
వాళ్ళు వాళ్ళు అటు వస్తారట, వస్తుంటారు పోతుంటారు వాళ్ళు.
ఆ, అవును, అందరూ ముగ్గురు కలిసి కాపుకుంటుంటారేమో పైన.
ఏమని తిప్పని వందే ఉంటుంది. ఏ ఎండ కూర్చొని మాట్లాడుకుంటా, ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటా ఉంటాము.
అవునులే అవునులే. ఆ, అవునులే.
ఇంకా ఏమని తిప్పలు.
ఏం చలి అత్తరంగా పెట్టిందబ్బా.
ఎక్కువ ఉంది చలి పూర్తి మీరు వేలంగా.
ఆ, ఎండకు వస్తే కూడా లేదు చూడు, ఇప్పుడు ఎండ కూర్చుని ఇంకా చలి పెడుతుంది నాకు.
అవు అవు. చల్లగా చికెన్ తినాలా, గుడ్లు, కోడిగుడ్లు తినాలా చెప్తారు.
ఏం చేయాలో అర్థం కాకుండా చికెన్ తినాలి బాగా. గుడ్లు గుడ్లు. ఆ,
ఎక్కువ కాక, ఎక్కువ కాక వస్తుందంట.
కాక ఉండాలా. అదే ఏం లేదు, ఏమి రాత్రి నాకు దగ్గు పరిచయం ఫుల్ పట్టిండప్పా.
ఆ, ఏదన్నా ట్యాబ్లెట్స్ వేసుకోవచ్చు, దగ్గు మందు తాగాల.
ఏం చలికి. లేదు, 90 వేసుకుంటే
ఆ, తగ్గినా మళ్ళీ నిద్ర వచ్చింటది.
కొంచెం మేలు.
నిద్ర వచ్చింటదిలే.
ఆ, ఏం ముక్క ఊరికే లొడబడ లొడబడ కారుతుండే.
ఉమ్. కారుతుంది, మూసుకపోతే కూడా. ఈ చల్లగాలికి చీదడి లెక్క ఉంటుంది అంతా చల్లగా.
మూసుకుపోయింది. ఆ, ఏంది ముక్కులో నుంచి శ్వాస రావడం లేదు.
రాదు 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 రాదు.
ఇక నోరు తెరుచుకొని పైప్ పెట్టుకొని కిటికీలో బయటకు పడేసిన పైపు, గాలి అక్కడి నుంచి వస్తుందని.
అవు. ఆ. ఏం చేస్తాం మనం, తప్పదుగా. అవు, తప్పదు తప్పదు.
అట్లా చేసినప్పా. నీకెప్పుడు రాదా పరిచయము?
వస్తుంది నాకు కూడా.
ఆ, ఏం చేస్తావు?
ఏం చేస్తావు ఏంది, మిరియాల గింజ, తర్వాత ఉప్పు, దగ్గుంటే ఉప్పు, ఎల్లిపాయ.
ఆ? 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 తింటావా?
ఆ, తింటా.
కారం కదప్పా, ఘాటు.
ఉమ్, తినాలి. కసకస నవలాలా, మింగాల.
ఆ? అంతే.
అంతే, నీళ్ళు తాగకూడదు.
ఏం లేదు, నిన్ను నేను ఏం చేస్తున్నంటే కోడిగుడ్డు నిన్న ఏదో పరిచయం పట్టింది కదా, ఏదో నోరంతా సప్ప సప్పగా ఉంటుంది కదా.
ఉమ్, ఉమ్, ఉమ్. అవు
ఏం చేసినానంటే కోడిగుడ్లు రెండు నా బాగా ఉడికిపెట్టిన.
అవు. ఆ, ఉమ్, ఉమ్.
ఉడికిపెట్టి దాంట్లో నువ్వు చెప్పినట్ల మిరాలు బాగా పొడి పొడి మిక్సీలో పట్టి, కొంచెం ఉప్పు కారం వేసిన, దాంట్లో కారం వేసినా పోయి పోయి మర్చిపోయి.
పెట్టాలా. బాగుంటుంది.
ఆ?
ఇంకా ఇంకా కారం ఎక్కువ అవుతుంది.
ఇంకా కారం నాకు తెలియదు కదా, అది కారం.
ఎక్కువ ఎక్కువ ఎక్కువ.
ఇప్పుడు మిరియాలు కారం ఉంటే నాకు తెలియదు, ఏం మర్చిపోయినా వేసినాను.
ముందే కారం, అది ముందే కారం. అవులే. ఆ,
ఇంకా ఆ పక్క ఈ పక్క చూసి ఇంకా పైన పోదామా, చల్లగా ఉంది చలి.
ఆ. చలి. అవు.
కానిలే ఇంకొక ఒక పెగ్గు కొడితే ఎచ్చగైతే బాడీ అని పైకి తీసుకోపోతే, పైకి తీసుకోపోయి ఆ ట్యాంక్ ఉంది చూడు మాది మూలకి, ఆ మూల దగ్గర కూర్చొని స్టూల్ వేసుకుని ఆ ట్యాంక్లో నీళ్ళు తీసుకొని ఆ 90లోకి వేసుకొని ఇంకా అది ఇది తింటే చూడప్పా చలి ఎక్కడికి పోయిందో అడుగు.
మందు. ఉమ్. అవులే అబ్బా, ఊరకుందిలే. ఉమ్. ఉమ్. ఇంకా బాగా కైపోయి ఉంటుంది.
కైపోయింది, చలి కనపడలే.
మబ్బులో కనపడదు నీకు.
అది ఇంకా పిచ్చలు కానీ ఆడామనుకున్నా, ఇంకా కిందికి పోలేదు, ఇంకా మేలుకు రాలేదు.
బాగా నిద్ర వచ్చి ఉంటుంది. అదే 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 అదే. అవును, ఎంగాడ మేలుకొస్తుంది.
90కే పని నాకు అవుట్ అవుతాను నేను.
కొంత కొన్ని బాగా కిక్కిస్తాయిలే.
ఏం చేయాల?
ఆ.
కానీ ఇంకా అయిపోయిందే.
ఉమ్.
రాత్రి 3, 12 గంటలకు అట్లా, 12:30 ఉంటుందిలే.
ఉమ్, ఉమ్.
12 గంటలకి చలి పెట్టింది, తగ్గిపోయింది కదా.
మంచి తెల్లవారుజామున ఎక్కువ ఉంటుంది చలి.
ఇంకా మళ్ళీ కిందికి వస్తుంది, కైపు తగ్గిపోయింది, కిందికి వస్తుంది.
అందులో కైపు తగ్గిపోయింది. అవు.
కిందికి వస్తే పరిచయం పట్టుకునింది.
వర్షం.
చూడు.
చల్లగాలికి.
చల్లగాలికి పండుకున్నా కదా, ఇంకా పోయి ఏం చల్లగా మొత్తం ఇంకా ఏం తడిసిపోయింది అనుకో.
పైకి కిందికి తేడలే. అవు. మంచు కురుస్తుంది కూడా.
మంచు.
అవు.
అట్లా ఏం చూడప్పా.
ఆ, మంచిది కాదు గాలి.
నువ్వేం చేస్తుంటివి?
నేనేం చేస్తాబ్బా, నేను ఇంకా నైంటీలే గింటిలే.
నైంటీ గింటి కొట్టావా? ఆ?
రాత్రి బువ్వ కడుపు నిండా బువ్వ తింటా.
ఆ?
బువ్వ తింటా, కడుపు నిండా తింటలే.
అవులే.
తింటేనే నిద్ర వస్తుంది బాగా.
అవునవును.
కడుపు నిండా తిని పండుకుంటా.
ఏడప్ప, మేము కడుపు నిండి తింటే కూడా రాదు.
మధ్యాహ్నం ఏదో ఒక తూరి, రెండు తూరి ఒంటికి వస్తా.
ఆ. అవులే, ఏడా?
రాత్రి బయటికి వచ్చి పోస్తా.
అట్లే చెప్పప్ప, ఒంటికి పోస్తా అంటే నేను పనుకున్నప్పుడే పోస్తావేమో అనుకుంటే.
లే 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 లే.
ఆ.
పోసి మేలుకు వచ్చినప్పుడు ఒంటికి పోసి వచ్చి పండుకుంటా.
అవులే అవులే, అట్లా పోయేస్తావు. చలికి ఆడ పోస్తావులే, ఆడే పోకూడదా?
ఏ తెల్లవారుజామున 4-5 గంటలకు మేలుకు వస్తుంది.
ఆ, బయటికి పోయి పోస్తావా?
బయటికి పోతా అట్లా.
చలికి?
ఇంకా చలికి దుప్పటి కప్పుకొని అట్లా పోతా పక్కకు పోయి.
ఏ కుక్కలు గిక్కలు ఎంట పడిని?
అన్నీ మన ఇంట్లోకైనా దగ్గరనే.
ఏ అలవాటు అయితే కుక్కలు.
ఖాళీ స్థలం ఉంటుంది.
అవునులే అవునులే, పాపం అవి కూడా చలికి పాపము ఏడ పనుకుంటుంటాయేమో అవి.
పండుకుంటే ఇండ్ల కాడ ఆడిడ గూళ్ళ కాడ సందులో పండుకుంటాయి.
ఆ, జాగ్రత్త ఉండాలప్పా. కాదు, రాత్రిపూట ఊర్లోకి పోకూడదు ఇప్పుడు.
అవు.
ఎందుకు చెప్పు?
దొంగతనాలు జరుగుతాయి.
కాదప్పా, కుక్కలు చలికి ఆడ కనపడకుండా పనుకుని ఉంటాయి.
ఆ. అవు, తొక్కితే కష్టం.
తొక్కేది కాదు, మనం ఏం లేవు లేని పోతుంటే గిన అట్లా పిర్రలు పట్టుకుంటే వచ్చేవి.
అవు. పిక్కలు పట్టుకొని పెరుగుతాయి పట్టి.
ఆహా, ఇప్పుడు మనకి కుక్క కనపడితే హే అంటాము, అవి కనపడకుండా ముదురుకుని ఉంటాయి.
అవు. అవు, ఒక్కని పట్టుకుంటాయి.
అబ్బా వచ్చి ఇట్లా పక్కన పట్టుకుంటాయప్పా.
డేంజర్.
జాగ్రత్త ఉండాలా మనము.
అవు, కరెక్టే కరెక్టే.
ఆ, దానికి రాత్రుల పూట పోకూడదు, పగలు పూటనే పోవాలి చూడు.
మళ్ళీ ఏం చేస్తావు అబ్బా, ఇంకా రాత్రిపూట ఒంటికి వస్తే లేచిపోవాల్సింది.
ఆ, అదే మళ్ళీ ఏం వాళ్ళిద్దరు ఎప్పుడు వస్తారంట? వచ్చే నెల వస్తారంటనా?
వాళ్ళే ఆడంగా వాళ్ళు వచ్చేదానికి చెప్పలేము వాళ్ళు.
ఆ, ఏ హైదరాబాద్కి పోయినాడంట కదా పెద్ద మనిషి.
హైదరాబాద్ అంట.
ఆ, ఈ మనిషి ఐటు మనిషి.
హైదరాబాద్ అంట. ఐటు మంచి కూడా ఏ ఇత్తనాలు వేసిందంటే చేనులే.
ఆ, లేదు, కేరళకు పోయినాడు.
కేరళ పోయినాడా?
చెప్పిన లగ్గాడ.
ఓహో.
ఇంకా మన ఇద్దరమే చూడప్పా.
అవు, చెప్పడు అతను, చెప్పకూడదు ఏమవుతాడు.
ఆ, నువ్వు చాలా రోజులు కనపడుతీవి.
అవు అవు.
ఆ, ఏం ఎట్టెట్టుంది ఆరోగ్యం, బాగుందా?
ఏ మేలే, ఇప్పుడు మేలే.
చలికాలంలో ఇంకేం చెప్తావులే.
ఏం చెప్పనీకి లేదు.
ఆ, అవునులే అవునులే.
నాటికాడికేగా. వయసు కూడా పైబడింది.
ఆ, పైబడిందే.
ఎక్కువైంది కదా వయసు.
ఏం గట్టిగా ఉండాలి, నీకేమైతుంది?
అంతే, కనపడేది అంతే.
ఆ, బాగా కోడిగుడ్లు తింటున్నావు.
ఏడా ఇవి కూడా తినబుద్ధిగా అరగవు.
ఆ, అవునులే అవునులే, పాప మిషన్ డల్ అయి ఉంటుంది.
వయసు పెద్ద వయసు. డల్ అవుతుంది.
మా మిషన్లు అయితే కొంచెం ఆడికాడికి ఉంటాయి.
ఏ కొంచెం ప్రాయం పిల్లలు కదా మీరు.
ఆ, అట్లా ఏం ఏం ఆదివారం మళ్ళీ ఈరోజు ఏమన్నా తెచ్చుకున్నారా లేదా మటన్ కురాకు?
నాకు మీకు తేడా. ఏం లేదబ్బా, కార్తీక మాసం అంట, తినకూడదంట.
ఏమైతే లేపా. కాదు, కార్తీక మాసం అంటే తినేవాళ్ళు తినాలా, పూజ చేసేవాళ్ళు పూజ చేసుకోవాలపా.
కరెక్టే.
మామూలే. ఇంకా ఇప్పుడు చలికాలము, కొంచెము కారం కారం పడితేనే కదా మనిషి గట్టిగా ఉండేది.
ఓ కొంచెం నోటికి రుచిగా ఉంటుంది.
ఆ, మళ్ళీ ఉత్త గుగ్గుళ్ళు కూరలు గీరలు తింటే ఆడికైతుంది వ్యవహారం.
కరెక్టే. ఎప్పుడైనా ఉంటే.
అడిగితలే కానీ కాదు కాదు కరెక్టే.
కాదు కాదులే. ఆ, సరేలే కానీ పోయి అట్లా టీ తాగొస్తాం దా, చల్లగా ఉంది క్లైమేట్.
పోదామంటావా?
పోయేద్దాం దా అట్లా.
పోదాం పోదాం పో.
లేట్ అవుతుంది, నేను పోయేది ఉంది.
పోతాం పో. ఆ.
ఏమో నువ్వు నేను అక్కడి నుంచి వస్తే నువ్వు ఒక్కడే కూర్చున్నాడు చెట్టు కింద అని చెప్పి నేను ఇట్లా వస్తాయి.
పొద్దు ఒక ఎండకి వచ్చి ఎండ నీరెండ లెక్క ఉండి బాగా ఎచ్చగుంటే వచ్చి కూర్చుంటే.
అవునులే అవునులే, ఎచ్చగుంది. అవునులే, సూర్యుడు ఉన్నాడు. ఉమ్, ఉమ్. అవునులే, ఏం చేస్తావు, పోయేద్దామా మళ్ళీ?
ఆ, పోదాం పో.
టీ తాగుదాం దా, చాలా రోజులే కనపడి నువ్వు.
పోదాం పోదాం పో.
పాప.
ఆ.
ఆ, ఏం బిస్కెట్ తినంటే తినలే నువ్వు?
అది ఏం తింటావా?
ఆ?
అదే కరచకపోతుంది, అంగిలి కరచకపోతా బిస్కెట్లు అవి.
అవునులే అవునులే, టీ వాడు చూడు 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 చల్లది ఇచ్చా.
ఓ, చల్లదిచ్చా ఈ చలికాలం ఎవడన్నా చలికాలం కాక కాగా బాగుంది కొంచెం.
ఆ. లే కానీ బాగా సొంటి వేసినాడప్పా. సొంటి అది యాభై యాలక గుడ్లు బాగా దంచేసా.
యాలకులు యాలకులు అవు కొంచెం.
ఆ, అట్లా చేసుకోవాలి చూడు. మనము టీ బయట తాగుతాం బాగుంటుంది, మన ఇంట్లో తాగితే ఎందుకన్నా బాగుండదు.
ఆ, ఎంతైనా బయటి రుచి రుచే రుచి.
అవు, పక్కనింటి రుచినే వేరే.
ఇంటి రుచి సరిగ్గా ఉండదు.
అవబా, ఎందుకే మనం ఎంతనా బాగా చేయరాదు.
దినం రాదు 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 రాదు.
నేను కూడా మొన్న ఇట్లే చేసేకపోతే అది ఇంకా కాలే నల్లగా అయింది టీ.
ఆ, టీ మళ్ళా ఎంత ఉడికిస్తే అంత బాగా రుచిగా వస్తుందంటే అంటారు.
ఉడికి అలానే ఆ మనిషి ఉడికిస్తే నల్లగా. ఆ, ఆ మనిషి హుషారప్ప టీ మనిషి.
ఆ,
ఆ మనిషి చెప్పేది కాపు పొడి వేరే టీ పొడి, మనము మనకి చెప్పేది వేరే మనిషి.
అవు అవులే.
అదేదో డబ్బాలో పెట్టుకుని ఉంటాడు, బ్రాండ్ యాదప్ప అంటే చక్ర గోల్డ్ అంటాడు.
ఆ, చక్కెర గోల్డ్,
మనం అది చక్ర గోల్డ్ తెచ్చేసుకుంటే టేస్ట్ రాదు.
తాజ్మహల్ బాగుంటుంది.
తాజ్మహల్ బాగా తపలా కొట్టొచ్చు బాగా.
తాజ్మహల్ కానీ త్రీ రోజు కానీ చాలా టేస్ట్.
త్రీ రోజెస్. కాదు, మీరు అప్పుడు చిన్నప్పుడు ఎట్లా తాగుతుంటివి టీ?
చిన్నప్పుడు ఆడ ఓట బెల్లం టీలు అంతే.
బెల్లం టీ అంటే కదప్ప అప్పుడు. భలే ఉంటుందప్పా.
కాపొడితో చేస్తారు అప్పుడు కాపొడి.
ఆ, అంటే పాలు వేస్తుండ్రా?
పాలు పాలు చక్కెర.
ఆ, అవును, అప్పుడు ఏం ఇంత ఇంత పెద్ద గ్లాసులు తాగేవాళ్ళంట కదా మీరు.
ఇప్పుడు ఆ గోకాలం అది.
ఆ, ఆ టేస్ట్ వేరేలే.
అప్పటికి ఇప్పుడు చాలా మళ్ళా
ఇప్పుడు ఆడుంది టేస్ట్.
10 పైసలు ఇస్తే పాలు గ్లాస్ పాలు పోయిస్తాను.
కాదు, మేము చిన్నగా ఉన్నప్పుడు నాన్ రొట్టి ఇంత లావుది పావులకి.
నాన్ రొట్టె
ఇంత లావప్పా. ఇప్పుడు ఆడపా, ఇప్పుడు 10 రూపాయలు 5 రూపాయలు బన్ను.
బన్ను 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 లవ్ అట్లా అయిపోయింది మళ్ళా.
ఏం చేస్తావు, కాలం అట్లా అయిపోయింది. చూడు ఇప్పుడు యాదో నోరంతా చెడగొట్టా మనిషి.
ఏం కాలం పోతురి పోతాం కదా బాగుంటుంది టీ తాగొస్తామని చెప్పి పోతాం కదా.
ఆవ్.
వాడు చెడదెంగింటాడు వాడు.
ఆ రోజే చూడు ఈ రోజు లెక్క.
నోరు రుచి అంతా కంపం పడుతుంది, నోరంతా చెడిపోతుంది.
ఆ, మొన్న పోయినప్పుడు బాగా చేసిండే.
బాగా చేస్తాడు పోతుంది.
ఈ రోజు ఆ,
వాడిని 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 చేస్తే వాడిని బాగా చేస్తే బాగా బ్రహ్మాండంగా చేస్తాడు.
ఏం కష్టాలు ఉన్నాయో పాపం ఆ మనిషికి.
ఏమో తిప్పలు ఉంది.
పాపము ఏమో బా చలికాలం బాగుంటుంది వ్యాపారం నీకు ఏంటి అని ఏడన్నా పాలు పెరిగినాయి టీ పెరిగినాయి అని ఇంకేం చేయాల?
అవులే. ఆ ధ్యాసలా అంటాడు. రేటు కూడా పెంచినారు టీ రేటు.
రేటు మళ్ళీ చూడు, ఇప్పుడు మొన్న తాగుతప్పుడు ఎంత ఉండే, 7 రూపాయలు ఏముండే, ఇప్పుడు 10 రూపాయలు చేసినాడు, 3 రూపాయలు పెంచినాడు.
7 రూపాయలు పది చేసినాడు, 3 పెంచినాడు. ఆ పెద్ద హోటల్ కాడ లెక్క పెంచినాడు వాడు.
ఇంకా బాగా బాగా రెడీ చేసినాడప్ప హోటల్లో.
చేసినాడు, డెకరేషన్ చేసినాడు.
కొంచెము డెకరేషన్ చేసినాడు.
మంది బాగానే వస్తారులే. ఆ బురుగులు మిక్చరు, బురుగుల మిక్చరు ఇట్లాంటివి బాగానే పెట్టాడు.
బాగానే వస్తున్నారులే. ఆ, బజ్జీలు వేస్తాడు సాయంత్రం పూట.
బజ్జీలు వేస్తాడు, పొంగనాలు వేస్తాడు.
మళ్ళీ ఇంకేం ఇంకా. ఆ, కాదు ఏం లేదు, ఈ ఒక 500 ఉంటాయి.
బాగానే ఉంటుంది.
మళ్ళీ ఇస్తా.
నేను కూడా కొంచెం ముందే అడిగింటే ఇస్తుంటే, వానికి ఇచ్చొస్తే హోటల్కే.
ఏమి?
ఏదో చియాకు చక్కెర అయిపోయింది, మళ్ళీ ఇస్తా అంటే.
అరణి.
సరేలే, మళ్ళీ ఇస్తాడు కదా, దినా హోటల్ పోతా.
ఏమో నువ్వు పోయి పోయి నువ్వు నేను ఇంత క్లోజ్ ఉన్నోనికి ఇవ్వు, ఎప్పుడో ఒకసారి పోయేవానికి ఇస్తావు.
ఓ. అవు, దినం హోటల్కి పోతాం కదా, ఇస్తాడులే.
చూడకూడదా?
వాడు మనకి ఉద్ధరిస్తుంటాడు ఎప్పుడన్నా.
ఏం చలి పెడుతుంది, చికెన్ తీసుకుపోదామని.
లేవు లేవు లేవులే.
ఆ, టీ తాగుతూనే ఆ మాత్రం మీకు కొట్టిపోతే ఎట్లప్ప నువ్వు?
లే, వాడు ముందే అడిగింటే నీకే ఇస్తుంటే వాడు.
కాదు, ఇంటికి వస్తావా భోజనానికి?
లేట్ అవుతుంది.
ఆ, చూడు, దీనికైతే వస్తా అంటావు.
ఓ బా.
500 ఇస్తాలే మళ్ళీ.
చూస్తాను చూస్తాను, వాడు వచ్చి ఇస్తే ఇంకో వాడు డబ్బులు ఇవ్వాలా.
ఆ, నేను ఇంకెవరికి అడగలప్ప, నువ్వు ఉన్నావు కదా ధైర్యంతో వస్తే ఇట్లా.
అవు, కరెక్టే.
ఆ, కాదు, ఎవరి దగ్గర నీ పని ఇప్పి.
నాకు కూడా ఐడియా లేక వాడికి ఇస్తా. సరే, ఎవరైనా వస్తే చూస్తాంలే.
చూసే కాదు, ఆదివారం పోతుందప్పా.
అవులే, అడుగుదాంలే.
ఆ, ఏడని ఉంటే ఇప్పి.
ఇప్పిస్తా ఇప్పిస్తాలే.
పోదాం పా మళ్ళీ.
దా, పోదాం రా.
నువ్వు మళ్ళీ ఇది చేసావు. ఆ?
లేదు లేదు లేదు.
ఆ.